ఒక విధంగా తెలంగాణ ప్రజలు కూడా ఒక అపోహ కూడా పెట్టుకున్నారు. ఏంటంటే ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక సీఎం అయితే తన దూకుడును ప్రదర్శించి కేసీఆర్ను ఇమ్మీడియట్గా లోపల వేయిస్తాడు, ఆ స్పీడు ఆ దూకుడు ఉన్నది అని చెప్పేసి అందరూ భావించిండ్రు. ఎందుకు కేసీఆర్ అంటే ఎందుకు రేవంత్ రెడ్డి ఆ దూకుడు తగ్గించుకున్నట్టు?
దూకుడు తగ్గిందని అను అనుకోను. ఇప్పుడు ఏదైనా సరే ఒక ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మీకు ఆధారాలు ఉండాలి. అల్టిమేట్గా అది మీ కోర్టులో కాదు కదా డిసైడ్ అయ్యేది, మెజిస్ట్రేట్ కోర్టులో మీరు ఆ సాక్ష్యాధారాలు పెట్టాలి. సో ఎనీ కేసు, అది ఏ ఇన్వెస్టిగేషన్, ఎక్కడైనా అవినీతి జరిగిందనుకున్నా, లేకపోతే లేకపోతే చీటింగ్ జరిగిందనుకున్నా, మనీ లాండరింగ్ జరిగిందనుకున్నా, ఇవన్నిటి కూడా మీకు సాక్ష్యాధారాలు సేకరించకుండా మీరు వాళ్ళని పనిష్ చేయలేరు ఏ సిస్టంలోనైనా. అధికారులు ఆయన వెంటనే అరెస్ట్ చేస్తే కోర్టు వెంటనే బెయిల్ ఇస్తుంది.
అవును.
అర్జెంటుగా పట్టుకపోతే అర్జెంటుగా బెయిల్ వస్తుంది. అదే మీరు తగిన సాక్ష్యాధారాన్ని తీసుకొని మీరు సబ్మిట్ చేసినారనుకోండి కోర్టు. ఫర్ ఎగ్జాంపుల్ మనం పాప ఆయన చూస్తున్నాం కదా, కేజ్రీవాల్ గవర్నమెంట్లో డిప్యూటీ సీఎం బెయిల్ కూడా దొరకకుండా ఆయన లోపలి పోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. సరే ఆయన ఇండియా కూటమిలో ఉన్నాడు, మాతోనే ఉన్నాడు, అది వేరే విషయం. కానీ బట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. సో తగిన సాక్ష్యాధారాలతో వాళ్ళు ఏదో కోర్టును కన్విన్స్ చేయకపోతే ఇన్ని రోజులు ఆయనకు బెయిల్ రాకుండా ఉండదు కదా. సో ఆ రకంగా ఇక్కడ కూడా జరుగుతుంది ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్లు ఆల్మోస్ట్ అందరు ఆఫీసర్స్ను, కొందరు టీమును జ్యుడిషియల్ ఎంక్వైరీ దానికి కూడా డిసైడ్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ ఆర్డర్ చేస్తున్నారు. సో విదిన్ సిక్స్ మంత్స్లో విదిన్ సిక్స్ మంత్స్లో ఓ కాంక్రీట్ ఎవిడెన్స్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకున్నట్టు ఈడీ లేకపోతే IT, CBI మా కంట్రోల్లో ఉండవు. ఇక్కడ మాకున్న ఏజెన్సీ ఒక ఏసీబీ ఒకటి, విజిలెన్స్ ఒకటి, సిఐడి ఒకటి, ఈ మూడు తప్ప మేము వేరే వాటిని మార్గాలు మేము అవలంబించలేము.
సిఐడి ఒకటి,
సో వీళ్ళు ఆల్రెడీ ఆ టాస్క్లో ఉన్నారు. ఎందుకంటే అదే మళ్ళీ తీసిపోయి వాళ్ళకప్ప చెప్తే అది ఏమవుతుందో మనది మన కంట్రోల్లో ఉండదు. మా కంట్రోల్లో ఉన్న ఏజెన్సీస్, గవర్నమెంట్ ఏజెన్సీస్ని ఇంతకుముందు నేను చెప్పిన వాటిని వాడుకుంటే డెఫినెట్లీ అది మానిటరింగ్ అనేది హోమ్ మినిస్టర్ చేస్తాడు లేదా చీఫ్ మినిస్టర్ చేస్తాడు. రైట్ now home CM దగ్గరే ఉంది.
అవును.
లా అండ్ ఆర్డర్ న్యాచురల్ కూడా ఏ రాష్ట్రంలో అయినా సీఎం దగ్గరే ఉంటుంది. కాబట్టి ఐపీఎస్ అధికారులంతా ఆయన కనుసన్నల్లో ఉంటారు సహజంగా. సో కాబట్టి ఇన్వెస్టిగేషన్స్ త్వరితగతిన చేయడానికి ఆస్కారం మనం మన ద్వారా చేసుకుంటేనే ఉంటుంది. అంట అంటున్నారు కదా సిబిఐకి ఎందుకు రాలి, సిబిఐకి రాస్తే ఏముంది, ఆయన అటక మీద పెడతాడో తెలియదు, ఇన్వెస్టిగేషన్ చేస్తాడో తెలియదు, అది మన చేతిలో జారిపోతుంది. కానీ మన ఏజెన్సీస్ ద్వారా ఇన్వెస్టిగేట్ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. ఈరోజు రేవంత్ అనేవాడు మీరు అన్నట్టు మరీ తొందరపడి అరెస్ట్ చేసే కార్యక్రమంలో ఎందుకు లేదంటే తగిన సాక్ష్యాధారాలు సేకరించే కార్యక్రమంలో ఏజెన్సీస్ అని కూడా ఉన్నాయి. జరగలేదని అంటే వీలేదు అసలు, హండ్రెడ్ పర్సెంట్ మనందరికీ తెలుసు.
కాగ్ రిపోర్టే బయట పెట్టింది కదా ఇంత జరిగిందని.
అదే అది కాగులోనే ఉంది. ఈవెన్ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, అదే కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులో అవినీతి జరిగిందని అందరూ చెప్పారు. అసలు ఇంత బాధ్యతాయుతమైన ప్రైమ్ మినిస్టర్ స్థాయి, హోమ్ మినిస్టర్ స్థాయి వాడు, నడ్డా జాతీయ బీజేపీ అధ్యక్షుడు కూడా ఇక్కడికి వచ్చి అన్నదేంటి, కాళేశ్వరం అనేది నథింగ్ బట్ ఏటీఎం ఈ kcr అన్నారు, భ్రష్టాచార సర్కార్ అన్నారు, హర్ పైసే కా హిసాబ్ కితాబ్ నికాలింగే అన్నాడు ప్రైమ్ మినిస్టర్.
ఉమ్, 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 ఉమ్,
అంటే ఉంది అక్కడ వాళ్ళకు కూడా వాళ్ళకున్న ఇంటెలిజెన్స్ వేరే ఏజెన్సీస్ ద్వారా క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వీళ్ళు అవినీతికి పాల్పడ్డారని ఉన్నది.
ఉమ్,
కాబట్టి దాన్ని మనం బయటికి తీసుకురావాలి. ఇప్పుడు బయటికి తీసుకురావడానికి మినిమం నాకు తెలిసి త్రీ మంత్స్ అయితే పడుతుంది.
ఉమ్. అంటే ఎవిడెన్స్ కాగ్ రిపోర్టే బయట పెట్టింది కదా, దాని దాని ఆధారం.
కాదు, అది ఎవిడెన్స్ కింద మనం తీసుకోలేము, అది అది వేరు.
ఉమ్,
అదేమో ఆడిటింగ్, ఆడిటింగ్లో ఎక్కడెక్కడ వీళ్ళు రాంగ్ చేశారు, ప్రైజెస్ హైక్ చేశారు, అవన్నీ వాళ్ళు చూపిస్తారు.
రైట్.
ఇప్పుడు వంద రూపాయలకు దొరికే పైపును నువ్వు మూడు వందలు చూపించినావు అనుకో, కాగ్ పాయింట్ అవుట్ చేస్తుంది, అరే లాస్ట్ ప్రాజెక్ట్లో వంద రూపాయల పైపు ఎట్లా దొరికే అదే పైపు మూడు వందలు ఎట్లయిందంట.
ఉమ్,
అది మీరు ఫైనాన్షియల్గా అట్లాంటి అవకతవకలకు వాళ్ళు ఆన్సర్ ఇవ్వాల్సింది తప్ప దాంట్లో ఉన్నటువంటి క్రిమినల్ ఇంటెంట్ కానీ కరప్షన్ యాంగిల్ కానీ వాళ్ళు మీకు ఆధారాలు ఇవ్వరు, ఇండికేషన్ ఇస్తారు. అప్పుడు మనం ఏం చేయాలంటే కాగన దాన్ని పట్టుకొని ఈ వంద రూపాయల పైపు గతంలో ఎక్కడ కొన్నాడు, ఏ షాప్లో, ఈ మూడు వందలు ఎక్కడ కొన్నాడు, ఎట్లా ఇది వంద కాస్త మూడు వందలు అయింది కాబట్టి అయ్యా నువ్వు ఆ రెండు వందలు నువ్వు తిన్నావు కక్కు అని మనం అనగలుగుతాం. సో అదొక బేసిసే, కానీ కాగ్ the state అవే ఒక ఎవిడెన్స్ కింద మనం తీసుకోలేము ఇన్వెస్టిగేషన్కి.
ఉమ్, ఉమ్. అంటే ఈ పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి యాక్షన్ తీసుకోవట్లేదు, ఆ, దీనివల్ల సానుభూతి పెరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చా? లేకపోతే పార్లమెంట్ ఎన్నికల తర్వాత తీసుకుంటే
నేను అన్నట్టు మూడు నెలల సమయం అంటే పార్లమెంట్ కూడా అయిపోతుంది కదా.
ఆ,
సో ఏ ఎవిడెన్స్ అయినా ఏ కేసు అయినా ఏమనంటే అల్టిమేట్గా ఆ కేసు మీరు తీసుకెళ్ళి మేజిస్ట్రేట్ ముందుకు ఫైల్ చేయాల్సిందే, మేజిస్ట్రేట్ని మీరు కన్విన్స్ చేయాల్సిందే దీంట్లో క్రెడిబుల్ ఎవిడెన్స్ ఉంది అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చేయకపోతే మేజిస్ట్రేట్ మళ్ళీ అసలు యాక్సెప్టే చేయడు ఆ కేసుని.
ఉమ్,
ఆ తర్వాత అరెస్ట్కు మీరు అరెస్ట్ కూడా చేయలేరు, చేస్తే వాళ్ళు విత్డ్రా దాన్ని ఒకటి రిలీజ్ చేస్తారు బెయిల్లో, దానికి తగిన ఆధారాలు లేవని.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అందువల్ల ఒక పకడ్బందీగా మనం వ్యూహాత్మకంగా పోవాలి తప్ప అది కోయిన్సిడెన్స్గా పార్లమెంటు వచ్చేస్తున్నాయి ఎలక్షన్స్. సో నేనన్నా మినిమం త్రీ మంత్స్ టైం లోపల పార్లమెంటు గొడవ కూడా ఒడిసిపోతుంది.
ఉమ్,
సో మాకేం భయం లేదు, ఒక రకంగా మంచిదే.
ఉమ్,
టైము త్రీ మంత్స్ కావాలి, ఈ లోపల ఎలక్షన్స్ కూడా అయిపోతాయి కాబట్టి.
ఉమ్,
కానీ వాడు ఎట్లా వదిలేదైతే లేదు. ఒక ఒకటి మాత్రం సీఎంఏ అన్నాడు, ఎక్కడ ఎవ్వడు కూడా వదిలే సమస్య లేదు, అందరితో కక్కిస్తామని.
ఉమ్, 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 ఉమ్,
అది నిజం, అది ఎందుకంటే పబ్లిక్ మనీ తిన్నారు కదా. సో దానివల్ల అన్ని మనందరం విపక్షంలో ఉన్నవాళ్ళం కానీ ప్రజా సంఘాలు కానీ అసలు కూడే కూర్చున్నాయి కదండి అవినీతి అవినీతి అని.
ఉమ్,
అసలు సీఎంఏ చెప్పుకున్నాడుగా మాజీ సీఎం, దళిత బంధు లాంటి పథకంలో మాజీ సీఎం తను ఏమన్నాడంటే మా వాళ్ళు థర్టీ పర్సెంట్ నొక్కేస్తున్నారు, నా దగ్గర లిస్ట్ ఉందన్నాడు.
ఉమ్, అవును. ఆ,
అప్పుడు సీఎం హోదాలో ఉన్నవాడే ఆ మాట అంటే మనం పట్టుకోవడం ఎంతసేపు ఇప్పుడు?
ఉమ్.